ఇదే గ్రామం నుంచి, తాళ్ళూరు గ్రామం నుంచి కూడా గ్రామం నుంచి నాయకులు వచ్చున్నారు.
మండుతున్న ఎండల నుండి ప్రజలకు, ప్రయాణికులకు కొంతలో కొంతైనా ఉపశమనం కలిగే విధంగా చలివేంద్రాన్ని ఏర్పాటు మజ్జిగ పంపిణీ చేస్తున్నామని, పట్టణంలో అనేక మంది మానవతావాదులను చూసి తన వంతు బాధ్యతగా చేయాలనే ఉద్దేశంతో పట్టణంలో 4 చోట్ల ఏర్పాటు చేస్తామని గారాదాన్ భాస్కర్ తెలియజేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో Shri Vaishnavi Shri traders engine కార్పాన్ క్లినిక్ సెంటర్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేశారు. పట్టణంలో Rama theatre centre, Pentakota road, Chamavaram railway gate, Golla Apparao centre తదితర ప్రాంతాల్లో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజలకు, ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ చేశారు. వ్యాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవి 3 నెలల తమ సేవలను ప్రజలకు అందిస్తామని, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో యువత మరింత ముందుకు వచ్చి తమ సహాయ సహకారాలు అందించాలని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాసా అన్వేష్ బాబు, బోడపాట స్వరూప్, గారా సుధీర్, ఏసు శ్రీనివాస్, యువత పాల్గొన్నారు.
తుని పరిసర ప్రాంతాల్లో ఉన్న మా కస్టమర్లకి, అలాగే వేసవికాలంలోనే ఎండలు బాగా ఎక్కువ అవడం వలన ఇలా అదే మా సిరి కార్బన్ క్లీనింగ్ సెంటర్ నుంచి ఇలా చలివేంద్రం 2 చోట్ల వీరవరపేటలోని అలాగే శ్రీరామ థియేటర్ సెంటర్లోని పెట్టడం జరిగింది. అలాగే మరి ఈ వేసవికాలం ఉన్నంతసేపు ఈ యొక్క చలివేంద్రం అనేది కంటిన్యూ అదే కొనసాగుతూనే ఉంటుంది. అలాగే గణపతి నగర్లో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంకో రైల్వే స్టేషన్, అలాగే పెద్ద గేట్ దగ్గర కూడా ఈ చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మా కార్బన్ క్లీనింగ్ సెంటర్ నుంచి. అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమం దీంతో పాటు ఇంకా అనేక రకమైన సేవా కార్యక్రమాలు కూడా మా కార్బన్ క్లీనింగ్ సెంటర్ తరఫు నుంచి చేయడం జరుగుతుంది.
బులెటిన్ ముగించే.